రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్దెనిమిది ఆరు గంటల నలభై ఒక్క నిమిషాల ఉదయం రోజు గురు అతిచార ఫలితం అనేది ప్రారంభమవుతుంది గురు భగవానుడు మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశించబోతున్నారు కర్కాటక రాశి గురు భగవాను ఉచ్చ స్థానం అని కూడా చెప్పచ్చు అంటే శక్తి దయా జ్ఞానం అత్యధికంగా ఉండే ఒక స్థానం అని కూడా చెప్పచ్చు అతిసార గమనం అంటే గురు భగవానుడు తన సాధారణం కంటే కూడా చాలా వేగంగా కదిలి ఫలితాలు కూడా త్వర త్వరగా వస్తాయి దానివల్ల స్థిరత్వం కూడా తక్కువగా ఉంటుంది ఈ కాలం వచ్చేసి గురు భగవానుడు రెండు వేల ఇరవై అక్టోబర్ పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఇరవై ఎనిమిది వరకు సుమారుగా నూట తొంభై రెండు రోజులు ఆరు నెలల పది రోజుల పాటు ఉంటారు తర్వాత తన యొక్క సహజ గమనానికి ప్రవేశించి ఫలితాలు స్థిరంగా ఇస్తుంటారు ఇందులో మేషరాశి వారికి కర్కాటక రాశి అంటే నాలుగో ఇల్లు సుఖస్థానం ఇది తల్లి కుటుంబ సభ్యులు వాహనం ఇల్లు విద్య గృహ సౌఖ్యం వంటి విషయాల మీద ఆధారపడి ఉంటుంది గురువు నాలుగో ఇంట్లో దృష్టి చూపడం వల్ల మూడు భావాలుగా ఉన్నాయి ఎనిమిదో ఇంట్లో వృశ్చికం లాభాలు అత్యధికంగా ఉంటుంది పదవ ఇంట్లో మకరం వృత్తి ఉద్యోగ కీర్తి ఉంటుంది పన్నెండో ఇంట్లో మీనం మోక్షం ఉంటుంది విదేశీయ సంబంధాలు లేదా ఉద్యోగ రీతిగా కానీ విదేశీయ వాణిజ్యం పట్ల కానీ చాలా బాగుంటుంది మేసరాశి వారికి కుటుంబ సభ్యులంతా ఎలా ఉంటారు అంటే సంతోషం పెరుగుతుంది సొంత ఇల్లు లేదా వాహనం కొనుక్కోవలో ఎన్నో రోజులుగా మీరు ప్రయత్నం చేస్తున్నారు ఈ గురువు యొక్క అధికారం వల్ల సొంత ఇల్లు కనుక్కునే అవకాశాలు చాలా బాగున్నాయి వృత్తిపరంగా ఉద్యోగంలో పురోగతి వస్తుంది వ్యాపారస్తులకి కొత్త కాంట్రాక్ట్లు వచ్చే అవకాశాలు బాగున్నాయి ఆర్థికంగా పాత డెడ్ సత్తా కొట్టి తెరిపోయి చక్కగా అనుకూలం వచ్చే అవకాశాలు ఉన్నాయి వివాహం కాని వారికి ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పచ్చు ఈ యొక్క అతిసార గురు అతిశార సమయంలో కూడా కొన్ని తాత్కాలిక మార్పుల వల్ల కొన్ని ఫలితాలు కూడా కొంచెం విరుద్ధంగా కూడా ఉంటుంది గృహ మార్చడం ఉద్యోగం మార్పడం స్థిరత్వం లేకుండా ఒక్కొక్కసారి ఉండడం ఆర్థిక అధిక ఖర్చులు చేయకుండా ఉంటే మంచిది క్రమశిక్షణ పాటించాలి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలని చెప్పారు సరే ఈ యొక్క గురు అతిచారం వల్ల మేషరాశి వారు పాటించవలసినటువంటి పరిహారాలు ఏమైనా ఉన్నాయా అంటే పసుపు వస్త్రాన్ని ఎక్కువ శాతం వాడడానికి ప్రయత్నం చేయండి గోల్డెన్ కలర్ ఎల్లో కలర్ ఎక్కువ వాడడానికి ప్రయత్నం చేయండి దక్షిణామూర్తి స్వామి వారిని ప్రార్థన చేయండి దేవాలయానికి వెళ్ళి దీపం వెలిగించండి దత్తాత్రేయ స్వామి వారిని ప్రార్థన చేయండి వీళ్ళు ఉంటే విష్ణు సహస్రనామ పారాయణం చేయండి గోవులకి ఆకుకూరలు పండ్లు అవన్నీ కూడా ఇవ్వండి ఈ యొక్క సమయం సిక్స్టీ ఫార్టీ పర్సెంట్గా మేషరాశి వారికి ఉంది శుభమస్తు